ఆ, అందరికీ నమస్కారం. ఇక్కడ ఫ్లడ్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది అనేది చూడటానికి వచ్చాము. అయితే పైనుంచి వాటరు అది ఇప్పుడు సెకండ్ వార్నింగ్లో ఉంది. ఆ, వా వాటర్ కొంచెం హెవీగానే ఉంది ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now. ఇక్కడ అయోధ్యలంక అనే ఒక విలేజ్ ఉంది, అక్కడికి కంప్లీట్గా కనెక్టివిటీ కట్ అయింది. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మెడికల్ అండ్ హెల్త్ ఎట్లా ఉంది, శానిటేషన్ ఎట్లా ఉంది, యానిమల్కి క్యాటిల్కి ఫోడర్ ఉందా లేదా అని ఇలాంటి విషయాలన్నీ కూడా రివ్యూ చేయడానికి రావడం జరిగింది. ఆ, అయితే కొంతవరకు ఏంటంటే రేపటి వరకు కూడా కొంత ఫ్లడ్ తగ్గే అవకాశం ఉంది కాబట్టి అది చూస్తున్నామండి. మనమైతే ఇక్కడ ఆల్ ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరూ, revenue, police, fire department, health, everyone is very active and we are watching the situation.